చామంతి పువ్వా, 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 నీకు
బావగారు అంత హుషారుగా ఉన్నారే.
అవునక్క, బావగారికి ఉంది. అబ్బా, బావగారికి కావలసినదంతా నీ దగ్గర ఉందో మరి నా దగ్గర ఉందో తెలియక నీ కావలసినది నా దగ్గర ఉంది.
చిత్ర. ఆ.
నా దగ్గర ఉంది. అందుకో కానుక నీకే తెలిసింది.
అయ్యో కానుక ఇప్పుడు ప్రేమించుగా. అలా కాదే చిత్ర, అందమైన వాడా,
బాబా.
చందమామలాంటి వాడా,
బావా.
నీ అందం చందం,
బాబా.
చూసి.
అందమైన వాడా. హైదరాబాదులోన హైటెక్ సిటీలో, హైదరాబాదులోన హైటెక్ సిటీలో అందమైన వాడా.
చిత్ర, అక్క పక్కన నిలబడితే నేను ఎలా ఉన్నాను?
అక్క పక్క నిలబడితే బావగారు ఎలా ఉన్నది?
మరి ఫోటో తీస్తలే.
ఎంతో వెలుగుతుందిగా. అబ్బా, మా అక్క పక్క నుంచే మా బావగారి మొహానికి
మీరిద్దరి మధ్య అంటే ఎలా ఉన్నాను? మీ ఇద్దరి మధ్య నాకు కనపడడం లేదు.
ఏంటంటే ముఖం
ఇదే.
పాపం చాలా అందమైన వాడు కదా,
మా అక్క పక్క నుంటే మా బావగారి మొహానికి ఎంత వెలుగొచ్చిందో.
అబ్బో అబ్బో, అద్దం ఉంటే ఎలా నిఘా చూసుకుంది.
అర్థం కావాలంటే అబ్బా, గదిలో కావలసినవన్నీ ఉన్నాయక్క.
ఉన్నాయి.
ఎక్కడ తీసుకురా పోయి చిన్నదం. బావగారు, మా ఇంట్లో 3 అద్దాలు ఉన్నాయి.
మూడు అద్దాలు.
ఒకటేమో మా అమ్మది, తెమ్మంటావా?
మీ అమ్మ దగ్గు మసకబారిపోయింది నిన్న గంగ జాతరలో అంతా తొక్కి తొక్కి మసకబారిపోయింది.
మరి రెండోదేమో మా అక్కది, రెండోదేమో నాది.
నీదే నీ
బుల్లెద్దం, చిన్నద్దం, నీ మొహం చాలా బాగా కనిపిస్తుంది బావగారు, తీసుకొస్తున్నా.
చిత్ర, నీ చిత్ర, నీ బుల్లెత్తంలో నా బొమ్మ
నా బుల్లెద్దంలో నీ ముఖం చూసుకుంటావా?
కనపడదు చిత్ర.
ఏమండి, నీకు అద్దమే కదా కావాలి.
నేను వచ్చింది.
మన గదిలో కావలసిన అద్దాలు ఉన్నాయి.
ఎన్ని అద్దాలు ఉన్నాయండి?
ఇటువైపు ఒక అద్దం, ఇటువైపు ఒక అద్దం, ఇటువైపు ఒక అద్దం, ఇటువైపు ఒక అద్దం. పైన అద్దం, కిందేమో అబద్ధం.
కింద పగులుతుంది లేండి.
అబ్బా, కింద అద్దమే లేదండి.
లేదండి.
రండి చూపిస్తాను, రండి.
పదండి, నేను వచ్చినది.
నాతో వస్తే చూపిస్తానండి.
వస్తానండి,
నాతో వస్తావా?
వస్తా.
నాతో వస్తావా? నాతో వస్తే నీకే
దూర దూరం నుంచి దోసుకుపోయి.
చిత్ర, నువ్వెక్కడికి?
మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తా బావగారు.
మేము లోనికి పోతాం.
ఆ.
నువ్వు లోనికి పోతావు.
ఆహా, మా అమ్మ ఏం చెప్పిందంటే, మీ అక్క మీ బావ గదిలోకి వెళ్ళి ఏం చేసుకుంటారో చూసి నేర్చుకోమ్మా అని చెప్పిందండి.
ఆ, చెప్పిందండి.
ఆ,
నేను మంచం మీద అంటే?
మంచం కింద ఉంటాం.
నేను మంచం కిందికి పోతే నేను లోపల బాహుబలి 2 యుద్ధం జరుగుతుంటే దర్శకుంటాము.
మంచం పైన ఎక్కేస్తాం.
రావు చిత్ర, నా మాట విను.
లేదు బావగారు, మా అమ్మ చెప్పింది మీతో రా, మీరేం చేస్తారో చూసి నేర్చుకోమంది. నేను తప్పకుండా రావాలి.
ఏమండి, రానివ్వండి, చిన్న పిల్ల, చిన్న పిల్ల కదా, రానివ్వండి.
ఎందుకండి రావు? వస్తావు, తగ్గేదేలే.
ఆ, తగ్గేదే లేదు.
నేను కూడా తగ్గేదేలే.
అక్క! ఎక్కడికి? ఏంటది ఇలా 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 నవ్వుకుంటుంది ఎక్కడికి?
ఏమండి చిత్ర, చిత్ర చెప్పండి.
ఏమని?
వయసుకు మించిన తెచ్చ ఊపిరాడక వస్తాయి ముండా ఏమనుకున్నా.
అబ్బా, సరే కానీ దాని లోపలికి వెళ్ళి ఏం చేస్తారు ఇది?
లోపలికి తోలుకుపోయి నేను చూపించింటే, లోపలికి పోయి నేను విశ్వరూపం చూపించింటే దర్శకం తెచ్చింది.
అమ్మో, ఏం చేస్తారు? విశ్వరూపం అంటే చెప్పా, ఒకసారి నీ విశ్వరూపం చూపిస్తే ఆయన ఏమైపోతాడు నీ బాబు.
అక్క, విశ్వరూపం అంటే ఏంటి?
నేనేం చూపిస్తానండి, లోపలికి పోయి నాటికి
అబ్బా, ఏమండి, అదేమో అడుగుతుంది చెప్పండి.
బావగారు, విశ్వరూపం అంటే ఏంటి బావగారు?
నేను విశ్వరూపం అంటే నాటికి చిత్ర టీవీ ముందర కూర్చోబెట్టి నాటికి చూపిస్తాను.
దాంట్లో ఏదైనా ఒక పాత్ర నేర్పించచ్చు కదా బావగారు నాకు.
నేర్పించండి, నేర్పించండి. చెప్పేదానికి రాదు కానీ ఏమేమో మాట్లాడేస్తారు. చిత్ర,
అక్క,
ఏమండి, అది ఎలా భయపడిపోతుందో చూడండి. మరి మా చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా చెప్పండి.
అబ్బా, తాయి పట్టు పట్టారండి. అప్పుడెప్పుడో రంగనాయకుని చూశానండి, ఇప్పుడిప్పుడే కదండి చిత్రాన్ని చూసేది.
బాగా చూసి చెప్పండి.
చిత్ర వాట్ చిత్రానికి చింతకాయలు తినబుద్ధి
ఆ,
మామిడికాయలు తినబుద్ధి అవుతుంది.
చిన్నప్పటి నుంచి పుల్ల పుల్లకాయలన్నీ బాగా తింటుందండి అది.
తింటా, చాలా ఇష్టం నాకు పులుపు అంటే.
చిన్నపిల్ల గురించి
కంట్రాక్టేషన్ కంట్రాక్టేషన్ అండి.
ఏంది కంట్రాక్టేషన్?
ఏమండి?
కంగ్రాచులేషన్.
ఏమండి చిత్ర రెండెళ్ళి మూడు అండి.
చిత్ర ఏంటి 2 నెలలు? దానికి 14 సంవత్సరం వెళ్ళి 15వ సంవత్సరం వచ్చింది.
నర్సింగ్ హోమ్ దగ్గర దొరికితే చూపియండి.
ఏమని?
రెండెళ్ళి మూడు అండి.
అబ్బా, దానికి 15 సంవత్సరాలండి, 2 నెలలు 3 నెలలు కాదు.
వారు చేయమంటే వారు
ఓహో, దానికి కొడుకు అంటున్నారా? ఏమి చిత్ర, దానికి కొడుకు అంటే ఈయనకే కొడుకు చూడు.
అక్క, అవును అక్క,
ఏంటే
అమ్మ నడుస్తున్నాడే పిల్లోడు.
ఏంటి ఒకటే ఉందా?
రెండు రెండు
రెండు రెండు
రెండు నువ్వు తక్కువ మూడు ఉన్నాయి. పా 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 అంటున్నా.
ఏంటా మాటలు? ఏంటా మాటలు?
చూడక్క, బావగారు చిన్న పిల్లని పట్టుకొని.
అవునవును, చాలా చిన్నపిల్ల బాబు.
ఆ.
నిన్ను రోడ్డు మీద చూసినది లెక్క.